హాయ్ వ్యూవర్స్, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మరలా కరోనాకు సంబంధించి అలర్ట్లు జారీ అవుతూ ఉన్నాయి. మాస్కులు ఖచ్చితంగా ధరించాలని చెప్తా ఉన్నారు. అండ్ స్కూళ్ళలో కూడా మాస్కులు పెట్టుకుని రమ్మని అంటూ ఉన్నారు. జలుబు దగ్గు జరిగినటువంటి వాళ్ళు ఉంటే దయచేసి జాగ్రత్తగా రెస్ట్ తీసుకోండి, బయటికి రాకుండా అంటున్నారు. ఈవెన్ లేటెస్ట్గా చూసుకుంటూ ఉన్నట్టయితే ఒక కేరళలోనే 265 యాక్టివ్ కేసులు వన్ డేలో నమోదవటం, తమిళనాడులో 15 కేసులు పెరగటం, ఓవరాల్గా 104. అదే కేరళ అయితే ఓవరాల్గా 2606 కేసెస్. కర్ణాటకలో వచ్చేసి 13 పెరిగాయి, టోటల్గా 105 కేసులు. గుజరాత్లో 9 పెరిగాయి, మహారాష్ట్రలో 8 పెరిగాయి. సో మన తెలంగాణలో కూడా పెరుగుతూనే ఉన్నాయి, ఏపీలో కూడా పెరుగుతూనే ఉన్నాయి. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు గ్రాఫ్ నెమ్మదిగా పెరుగుతూ ఉంది. అదృష్టం ఏంటంటే మరణాల సంఖ్య వచ్చేసి మొన్న ఒకరోజు 3, ఒకరోజు 5 నమోదైన, నిన్న వచ్చేసి 1 నమోదైనట్టు ఉంది. ఇప్పుడు వచ్చేసి నేను చెప్తున్నది ఏంటంటే మీకు teliyalsindi, so night పడుకునే ముందు సో ప్రశాంతంగా ఈ వీడియో చూసి పడుకోవాలి మీరు, అందుకని ఈ వీడియో ఇస్తూ ఉన్నా, భయపడద్దు. అసలు కరోనాకి నార్మల్ జలుబు దగ్గు ఫ్లూకి తేడా ఏంటి? All India Institute of Medical Sciences AIIMS వాళ్ళు ఒక చిన్న నోట్ లాంటిది ఇచ్చున్నారు, నేను అదే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పొడి దగ్గు, తుమ్ములు, తుమ్ములు వస్తున్నాయి, పొడి దగ్గు, అది వాయు కాలుష్యం వల్ల, అంటే ఎయిర్ పొల్యూషన్ వల్ల. నాకు ఇప్పుడు డస్ట్ అలర్జీ ఉంది, నాకు కూడా చుట్టుపక్కల ఏదైనా గాలి ఏదైనా తేడా కొట్టింది అనుకోండి, ఇక నా అబ్బో నా వల్ల కాదు, తుమ్ములు వస్తాయి. మళ్ళీ సెట్రిజిన్ ట్యాబ్లెట్ ఏదైనా వేస్తేనో, ఆ ముందు అసలు ఆ చుట్టుపక్కల నుంచి పక్కకి వెళ్ళిపోతానో అప్పుడు కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతాను నేను. సో ఇది ఎయిర్ పొల్యూషన్ వల్ల ఈ పొడి దగ్గు, తుమ్ములు అన్నవి గుర్తుంచుకోండి, ఓకేనా? నెక్స్ట్ నెంబర్ 2, దగ్గు వస్తుంది, శ్లేష్మం అంటే లోపల జిగట్లాంటి పదార్థం లాంటిది, ఈ తుమ్ములు, ముక్కు కారటం, ఇది వచ్చేసి జలుబు. దగ్గు, శ్లేష్మం, తుమ్ములు, ముక్కు కారటం, ఇది జలుబు. నెక్స్ట్ 3, దగ్గు, శ్లేష్మం, తుమ్ములు, ముక్కు కారటం, ఒంటికి సంబంధించి బాడీ పెయిన్స్ అంటాం కదా అలా అవి, అండ్ బాగా బలహీనత అంటే నీరసంగా ఉండటం అవి, అండ్ జ్వరం, ఇవి కనుక ఉంటే ఫ్లూ, that means జ్వరం తాలూకు అన్నట్టు. ఇవి నార్మల్. ఇక ఇప్పుడు కరోనాకి సంబంధించి పొడి దగ్గు, ఇప్పుడు నేను చెప్తుంది కరోనాకి సంబంధించి పొడి దగ్గు, తుమ్ములు, తర్వాత ఒంటికి సంబంధించి శరీరానికి సంబంధించిన నొప్పులు, బాగా బాడీ పెయిన్స్, బలహీనత, బాగా నీరసంగా ఉండటం, హై ఫీవర్, బాగా జ్వరం ఎక్కువగా రావటం, అండ్ మెయిన్గా బ్రీతింగ్ రిలేటెడ్ శ్వాసకోశానికి సంబంధించి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ రావటం, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉండటం, ఇవి కరోనా లక్షణాలు. ముందు చెప్పిన మూడు నార్మల్గా వాయు కాలుష్యానికి సంబంధించినవి, జలుబుకు సంబంధించినవి, జ్వరానికి సంబంధించినవి. ఇప్పుడు చెప్పింది కరోనాకు సంబంధించి. కరోనాకు సంబంధించింది ఏంటిది? పొడి దగ్గు, తుమ్ములు, బాడీ పెయిన్స్ బాగా ఉంటాయి, బాగా బలహీనంగా నీరసంగా ఉంటుంది, హై ఫీవర్ వస్తుంది, అండ్ బ్రీతింగ్ రిలేటెడ్ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇది కరోనాకు సంబంధించింది. ఇప్పుడు మీకున్నటువంటి సిమ్టమ్స్ లేకుండా మీకున్న లక్షణాలు చూసుకొని మీరు వెళ్ళి టెస్ట్ చేయించుకోవటమా, లేదన్నప్పుడు దానికి తగ్గట్టుగా మెడిసిన్ డాక్టర్ అడిగి వాడుకోవటమా చేసుకోండి. భయపడతంగా వద్దు. ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా మరువద్దు. మాస్క్ అయితే ఖచ్చితంగా పెట్టుకుని బయటకైతే వెళ్ళండి. It's my sincere request. అందరిదాకా నేనుగా భయపెట్టను, బట్ మీలో ఒకటిగా మీ కుటుంబ సభ్యుడిగా మీకు ఎప్పటికప్పుడు ఉన్న అప్డేట్ ఇస్తూ మీకు జాగ్రత్తలు మాత్రం చెప్తాను. ఓకేనా? హ్యాపీగా నిద్రపోండి.